అమ్మ, కొంచెం దూరంగా పెట్టండి అమ్మా, దూరంగా పెట్టండి అమ్మా. చేయి జాగ్రత్త తల్లి నువ్వు.
దూరం, దూరం. దూరం, దూరం, దూరం. వేడి కదా.
అమ్మ.
మీరు కొట్టండి, కొట్టండి. మీరు కొట్టండి అమ్మా, ఇంకోటి. ఈ గేట్ కొంచెం ఓపెన్ చేసుకోవచ్చా?
రావట్లేదు సార్, రావట్లేదు సార్.
సరే. ఇదేవా? ఇదే ఎంట్రన్సా? ఓకే. ठीक है, బాగా చేశారు.
ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ద్వారా నిర్మాణాలు పూర్తి చేసుకున్న 2800 గృహాలను అల్లూరి జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ లాంఛనంగా ప్రారంభించారు. అల్లూరి సీతారామరాజు జిల్లాలో నిర్మాణం జరుపుకున్న 2800 గృహాల లబ్ధిదారులు మంగళవారం గృహప్రవేశం చేశారు. ఇందులో భాగంగా జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ పాడేరు మండలం చింతలవీధి పంచాయతీ ఉబ్బేడుపుట్టు గ్రామంలో రెండు గృహప్రవేశాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ అల్లూరి జిల్లాలో పీఎం జన్మన్ క్రింద 25,000 గృహాలు మంజూరు చేశామని తెలిపారు. త్వరలో మరికొన్ని గృహాలు మంజూరు చేయనున్నట్లు తెలిపారు.
గ్రామీణ్ పథకం కింద ఈ హౌసింగ్ ప్రాజెక్టు ఏఎస్ఆర్ జిల్లాలో తీసుకోవడం జరిగింది. దాదాపుగా 17,500 హౌసెస్ ఇప్పుడు దాకా దానికి శాంక్షన్ చేయడం జరిగింది. దాంట్లో 2800, 2800 హౌసెస్ ఇప్పుడు దాకా కంప్లీట్ చేశాము. ఇవాళ మన జిల్లా వ్యాప్తంగా 2800 హౌసెస్కి ఇవాళ గృహప్రవేశం చేయడం జరిగింది. నేను కూడా ఇక్కడ పాడేరు మండలంలో ఇక్కడ ఉంటున్న ఒక లబ్ధిదారు ఇంటికి వచ్చేసి ఈ గృహప్రవేశం కార్యక్రమం అటెండ్ చేయడం జరిగింది. ఇది మాత్రం కాకుండా జిల్లాలో పిఎం జన్మన్ కింద అనదర్ ఒక 25,000 హౌసెస్ ఇప్పుడు దాకా మనం ఐడెంటిఫై చేశాము ఒక సర్వే ప్రకారం. దానికి శాంక్షన్స్ కూడా దొరికింది. ఫస్ట్ ఫేజ్ కింద 8,000 చేశాము. సెకండ్ ఫేజ్ కింద మిగిలి ఉన్న 16,000 కూడా కంప్లీట్ చేయడానికి ప్రణాళిక పెట్టుకొని ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఆల్రెడీ గవర్నమెంట్ ఇచ్చిన, I mean, నమ్మకం ప్రకారం ఇక్కడ ఉంటున్న ఆల్ బెనిఫిషరీస్ అందరూ కూడా వాళ్ళ సొంత స్థలంలో, మెజారిటీ ఇక్కడ సొంత స్థలంలో వాళ్ళు ఇల్లు కట్టుకొని ముందుకు వెళ్ళడానికి ప్రయత్నిస్తున్నారు. ఖచ్చితంగా టైంకి వాళ్ళకి ఇల్లు కట్టుకొని వాళ్ళకి ఉంటున్న డబ్బులు మనం రిలీజ్ చేయగలిగితే ఖచ్చితంగా మనం అనుకున్న విధంగా ఇది ఇక్కడ ఒక 17,000, అక్కడ ఒక 25,000, దాదాపుగా 42,000 మందికి మనం ఇల్లు కట్టి, ఒక పక్కా ఇల్లు కట్టి ఇవ్వడానికి వీలు ఉంటుంది. ఇది కాకుండా నెక్స్ట్ త్వరలో ఇంకొక సర్వే కూడా, గతంలో పిఎం గ్రామీణ్లో విడిపోయిన హౌసెస్ ఏమేమి ఉన్నాయో ఆ కొత్త హౌసెస్కి ఒక సర్వే ప్రకటన చేయడం ఉన్నాము. అది వచ్చిన తర్వాత అప్పుడు కొత్త రిక్వెస్ట్ ప్రకారం ఉన్న వాళ్ళకు కూడా దీనికి ఈ పథకం కింద శాంక్షన్ చేయడం జరుగుతుంది.